Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గోంగూర పండుమిర్చి నిలువ పచ్చడి. ఇది ఆంధ్ర తెలంగాణలో ఈ సమ్మర్ టైంలో పండుమిరపకాయలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు కంపల్సరీగా ప్రిపేర్ చేసుకొని సంవత్సరం పొడవునా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తింటూ ఉంటారు. ఈ గోంగూర పండుమిర్చి నిలువ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కానీ చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే మీరు మొదటిసారి ఈ పచ్చడిని పట్టినా సరే సంవత్సరం పైనే పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ గోంగూర పండుమిర్చి నిలువ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే సంవత్సరం పొడవునా ఎలా స్టోర్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూసేద్దాం. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ గోంగూర పండుమిర్చి నిలువ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ గోంగూర పండుమిర్చి నిలువ పచ్చడి కోసం నేను ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద సైజు గోంగూర కట్టను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆకులను మాత్రం గిల్లేసేసి కాడల్ని పక్కన పెట్టేసుకుందాం. ఆకులతో పాటు ఉండే చిన్న చిన్న కాడ పార్ట్ ఏదైతే ఉందో నేను వాటిని వేసుకుంటున్నాను. మీకు కావాలైతే వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ పైన ఉండే ఆకును మాత్రమైనా గిల్లేసి వేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న కాడలు వేసుకుంటే మనకు వచ్చే నష్టం ఏమీ లేదనమాట. మనం ఎలాగైనా ఫ్రై చేసి తర్వాత గ్రైండ్ చేస్తాం కాబట్టి అవి ఈజీగానే మెదిగిపోతాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన కట్ట మొత్తాన్ని కానీ ఒలిచేసి తీసుకుందాం. ఇలా ఒలుచుకున్న ఈ గోంగూరని ఇప్పుడు మెజర్ చేసేసి తీసుకుందాం. మెజరింగ్ స్కేల్ మీ దగ్గర ఉన్నట్లయితే మెజర్ చేసేసి తీసుకోవచ్చు, లేదంటే కప్పు కొలతలతో అయినా మెజర్ చేసి తీసుకోవచ్చు. నేను రీసెంట్గానే మెజరింగ్ స్కేల్ తీసుకున్నాను అనమాట. దానిపైన కొలిచి చూస్తున్నాను చూడండి, three forty eight grams, almost three fifty grams వరకు గోంగూర వచ్చింది. దీనికి వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పండుమిర్చిని తీసుకుంటున్నాను, అంటే పావు కేజీ పండుమిర్చి అనమాట. ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పుని తీసుకుందాం. మనం ఉప్పుని కాస్త తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ తగ్గినట్లయితే లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైనట్లయితే మాత్రం అడ్జస్ట్ చేసుకోలేం కాబట్టి ఉప్పు అనేది ఎప్పుడు కానీ కొద్దిగా తక్కువగానే యాడ్ చేసుకోండి. తక్కువ పడినట్లయితే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మెజర్ చేసి పెట్టుకున్న గోంగూరని అలాగే పండుమిర్చిని ఒక రెండు సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న వీటిని ఒక పొడి క్లాత్ని వేసుకొని పొడి క్లాత్ పైన గోంగూరని అలాగే పండుమిర్చిని కానీ ఒక గంట సేపు ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకున్నామంటే వీటిల్లో ఉండే తేమ మొత్తం పూర్తిగా ఆరిపోతుంది. మనం ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు తడి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. తడి ఏమన్నా ఉన్నట్లయితే నిలువ పచ్చడి అనేది త్వరగా బూజు పట్టేస్తుంది. కాబట్టి ఈ టిప్ని గుర్తుంచుకొని పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఇలా వేసి పెట్టుకున్న ఈ గోంగూర అలాగే పండుమిర్చిని పూర్తిగా ఆరనిద్దాం. పూర్తిగా ఆరిన తర్వాత నేను ఇక్కడ ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూసారు కదా, గోంగూరలో ఎక్కడ కానీ మనకు తడి అనేది లేదనమాట. ఈ విధంగా డ్రైగా అయిపోవాలి. డ్రైగా అంటే మనం ఎండలో ఏమి ఎండబెట్టుకోని అవసరం లేదు, ఓన్లీ ఫ్యాన్ కింద వన్ అవర్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని వన్ స్పూన్ వరకు ఆవాలు అలాగే ఒక వన్ స్పూన్ వరకు మెంతుల్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఆవాలు అలాగే మెంతుల పొడి అనేది ఈ గోంగూర నిలువ పచ్చళ్ళలోకి కంపల్సరీగా యాడ్ చేసుకోవాలన్నమాట. దీంతోనే ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది.
చూసారు కదా, మెంతులు అలాగే ఆవాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ కింద ప్రిపేర్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం గోంగూరను వేయించుకోవడానికి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. మీరు ఒకవేళ ఎక్కువగా కనుక పచ్చడిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు గోంగూరని రెండు సార్లుగా వేయించుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను ఒకేసారి వేయించేసుకుంటున్నాను. గోంగూరని వేయించుకోవడానికి మనకు ఎక్కువ టైం ఏమీ పట్టదనమాట. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో గోంగూర అనేది చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదా, మన గోంగూర చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు పండుమిర్చిని కట్ చేసేసి తీసుకుందాం. ముందుగా మనం తొడిమెలు తీయకుండా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తొడిమెలు తీసేసి కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే వాష్ చేసేటప్పుడు తొడిమెలతో సహా వాష్ చేసుకోండి. అది అంతేకాకుండా నిలువు పచ్చడిలోకి తొడిమెలతో ఉండే పండుమిర్చిని మాత్రమే తీసుకోండి. మనం వాష్ చేసేటప్పుడు ఈ తొడిమెలు లేని వాటికి వాటర్ అనేది లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. తడి ఉన్నట్లయితే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. కాబట్టి తొడిమెలతో సహా ఉండే వాటిని తీసుకొని వాటితోనే పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. పండుమిర్చి మొత్తాన్ని కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ పండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా కొలిచి పెట్టుకున్న రాళ్ళుప్పుని కానీ యాడ్ చేసేసుకోండి. నేను రాళ్ళుప్పుని ఆల్రెడీ వన్ అవర్ పాటు ఎండలో ఆరబెట్టి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని కానీ యాడ్ చేసేసుకొని దీన్ని కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న మిక్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీంట్లో ముందుగా మనము చల్లారబెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర మొత్తాన్ని కానీ యాడ్ చేసేసుకోండి. అలాగే ముందుగా ఆవాలు అలాగే మెంతులు వేయించి పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని కానీ ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ కానీ మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకోవడం వల్ల అన్నీ కానీ సమానంగా ఈ పచ్చడిలోకి మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి కిందికి పైకి బాగా కలిపేసి తీసుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ పండుమిర్చి అనేది మెదిగిపోయింది అనమాట, గోంగూర మెదగడానికి అన్నట్టు. ఇప్పుడు దీన్ని కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న మిక్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ స్మూత్గాను ఉండొద్దు, అలాగని మరీ కచ్చాపచ్చాగాను ఉండొద్దు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి దీంట్లోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి రెగ్యులర్గా వాడే సన్ఫ్లవర్ ఆయిలే అనమాట. ఈ పచ్చళ్ళలోకి మీరు కావాలంటే పల్లీల నూనెని, నువ్వుల నూనె వాడుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిపోయిన తర్వాత వన్ స్పూన్ వరకు ఆవాలు, ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే వన్ స్పూన్ మినపప్పును కానీ వేసుకొని ఈ కాస్త ఫ్రై అవనిచ్చి ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చిని ఈ విధంగా మధ్యలోకి విరిచేసి వేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
రైస్లోకి అట్లాగా వేసుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పది రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకోండి. నేను కరివేపాకును కానీ ఆల్రెడీ వాష్ చేసి ఆరబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు అలాగే కరివేపాకు మీరు కావాలంటే ఇంకాస్త ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ మాడిపోకూడదు, అలాగని ఫ్రై అవ్వకుండాను ఉండద్దు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే మనకు ఇవన్నీ కానీ ఆ వేడితోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వండి. పోపు వచ్చేసి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర మిక్చర్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. వచ్చేసి ఇక్కడ ఒక కట్ట గోంగూరకు మాత్రమే పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఒకేసారి పోపుని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో పచ్చడిని పెట్టుకునే పని అయితే పట్టుకున్న గోంగూర మిక్చర్ని ఒక గ్లాస్ సీసాలోకి కానీ జాడీలోకి కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు పచ్చడి తినాలనిపిస్తే అప్పుడు కొద్దిగా క్వాంటిటీలో పచ్చడిని తీసుకొని పోపుని ప్రిపేర్ చేసుకొని చూడండి. మనము ఎప్పటికప్పుడు పచ్చడిని పెట్టుకున్న టేస్ట్తో చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇక్కడ కొద్దిగా క్వాంటిటీయే కాబట్టి ఒకేసారి పెట్టేసుకుంటున్నాను. గోంగూర అనేది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట. ఈ పచ్చడి మా ఇంట్లో ఎక్కువ రోజులైతే నిలువ ఉండదు, వారం నుంచి పది రోజుల్లోనే ఫినిష్ అయిపోతుంది. కాబట్టి నేను ఒకేసారి పెట్టేసుకున్నాను. చూసారు కదా, మన గోంగూర నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడి వేసుకొని తిని చూడండి, అద్రహో అంటారు, ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. గోంగూర నిలువ పచ్చడిని నేను ఇక్కడ వచ్చేసి గ్లాస్ జార్లోకి వేసేసుకుంటున్నాను. మనము ఎప్పుడైనా నిలువ పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి గాజు సీసాలని కానీ లేదంటే జాడీల్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే పచ్చడి అనేది ఎక్కువ రోజుల వరకు మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ స్టీల్ వాటిల్లో వేసుకున్నట్లయితే స్టీల్వి ఈ ఉప్పు మొత్తం పట్టేసి అవి వచ్చేసి స్టీల్కి వాటికి హోల్స్ పట్టేస్తాయి. అలాగే ప్లాస్టిక్ దాంట్లో కనుక వేసుకున్నారంటే కొద్ది రోజులు అయ్యాక ప్లాస్టిక్ స్మెల్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు గాజు సీసాల్లో కానీ లేదంటే జాడీల్లో కానీ పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. జార్లోకి తీసేసుకోగా మిగిలిన పచ్చడి ఏదైతే ఉందో దాంట్లో నేను ఇక్కడ కొద్దిగా అన్నాన్ని వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసి తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం నిలువు పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏ గిన్నెల్లో అయితే పచ్చడిని కలుపుకుంటామో దాంట్లో కొద్దిగా అన్నాన్ని వేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేరే నిలువు పచ్చళ్ళలోకి ఉల్లిపాయలు ఏమీ వేసుకోని అవసరం లేదు, గోంగూరలోకి వచ్చి కంపల్సరీ యాడ్ చేసుకోవాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన గోంగూర పండు మిర్చి నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇదే టిప్స్ ఫాలో అవుతూ రెడీ చేసి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ the best టేస్ట్తో గోంగూర నిలువ పచ్చడి అయితే వచ్చేస్తుంది.
గ్లాస్ జార్లోకి వేసుకున్న దీన్ని దీనిపైన మూతను పెట్టేసుకొని బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా ఎక్కువ రోజుల వరకు కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకుండా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అని చెప్పాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ సమ్మర్లో గోంగూర అలాగే పండుమిర్చి దొరుకుతూ ఉంటాయి కదా, ఒకసారి ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా ఈ టేస్ట్ని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళలోకి వాడే గరిటెలైనా సరే లేదంటే స్పూన్స్ అయినా సరే తడిగా లేకుండా ఉండేటట్టు చూసుకోండి. డ్రైగా ఉండాలన్నమాట. అప్పుడే మన పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మీకు ఎప్పుడు పచ్చడి తినాలనుకుంటే అప్పుడు కాస్త గరిటె సాయంతో బయటకు తీసేసుకొని మిగిలిన దాన్ని కానీ క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దీని టేస్ట్ అనేది సంవత్సరం అయినా అస్సలు పాడవ్వదు. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన గోంగూర నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.